దేవునికి స్తోత్రం. ప్రభు నామంలో మీ అందరికీ వందనాలు. ఈరోజు నిర్గమకాండము ఇరవై నాలుగవ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, గడిచిన దినమందు నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయంలో దేవుడు మోషేను ఏర్పాటు చేసుకుని ఇజ్రాయేలు ప్రజలను ఉద్దేశించి పలికినటువంటి అనేక మాటలను మనం ధ్యానం చేసుకున్నాం. మరలా ఒకసారి క్షుణ్ణంగా ఇరవై మూడవ అధ్యాయంలో దేవుడు ఇజ్రాయేలు ప్రజల కొరకు ఏమి మాట్లాడాడు, ఇజ్రాయేలు ప్రజల కొరకు వారు ఎలా ఉండాలో, వారి కొరకు ఏమి తెలియచేశాడు అనేటటువంటి విషయాలు మరలా క్షుణ్ణంగా మనము జ్ఞానం చేసుకొని ఇరవై నాలుగవ అధ్యాయంలో మోషేను ఏర్పాటు చేసుకొని దేవుడు పలికినటువంటి అనేక మాటలను కూడా ఈ దినమందు మనం ధ్యానం చేసుకోబోతున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి ఇరవై మూడవ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు క్షుణ్ణంగా పరిశీలన చేస్తే దేవుడు మోషేను ఏర్పాటు చేసుకొని ఇజ్రాయేలు ప్రజలను ఉద్దేశించి వారి కొరకు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. వారు ఐగుప్తు దేశంలో నుండి ఎలా బయటకు వచ్చారో, ఆ బానిస సంకెళ్లను విడిపించుకొని వారు ఎలా బయటకు వచ్చారో మనకు తెలుసు. దేవుడు వారి పట్ల గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఇజ్రాయేలు ప్రజల పట్ల దేవుడు కనికరాన్ని, జాలిని కనబరుస్తూ ఆ ఐగుప్తు ప్రాంతంలో వారు బానిసలుగా ఉండి ఫరో రాజు కింద పడినటువంటి కష్టాలను, నష్టాలను, వేదనలను, బాధలను దేవుడు చూశాడు. వారు వారి యొక్క కన్నీటిని దేవుడు చూశాడు. ఐగుప్తు రాజు ఇజ్రాయేలు ప్రజలను బాధ పెడుతున్నటువంటి ఆ పరిస్థితులు దేవుడు చూశాడు. దేవుడు చూసి, నా ప్రజలు ఐగుప్తు దేశంలో ఫరో రాజు కింద నలిగిపోతూ ఉన్నారు, మగ్గిపోతూ ఉన్నారు, బానిస సంకెళ్ల గుండా వారు వెళుతూ ఉన్నారు, వారి యొక్క దుఃఖాన్ని నేను చూశాను అని చెప్పి దేవుడు వారిని అద్భుతమైనటువంటి రీతిగా దేవుడు ఐగుప్తు దేశములో నుండి పాలు తేనెలు ప్రవహించేటటువంటి దేశానికి దేవుడు నడిపిస్తూ మార్గ మధ్యలో వారు కలిగి ఉన్నటువంటి పరిస్థితులను దేవుడు చూస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇజ్రాయేలు ప్రజలు అద్భుత రీతిగా దేవుడు ఐగుప్తు ప్రాంతంలో నుండి విడిపించి బయటికి తీసుకొచ్చిన తర్వాత మోషేను ఏర్పాటు చేసుకుని వారు ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి, దేవుని సన్నిధిలో ఎలా ప్రవర్తించాలి అనేటటువంటి విషయాలన్నీ కూడా మోషేతో దేవుడు చెప్తూ మోషేని ఏర్పాటు చేసుకొని వారు ఉండవలసినటువంటి న్యాయ విధులను గూర్చి దేవుడు మాట్లాడుతూ వస్తూ ఉన్నాడు. వారేమో చిన్న చిన్న సమస్యలు రాగానే దేవుణ్ణి విడిచిపెట్టి లోక సంబంధమైనటువంటి విషయాల్లో వారు పాలు పంచుకొని ముందుకెళ్తున్నట్లుగా మనం లేఖనాలలో గమనించాం. మరి ఈరోజు మరి ఇరవై మూడవ ఇరవై నాలుగవ అధ్యాయంలో మనం అనేక విషయాలు చూడబోతూ ఉన్నాం. దేవుడు ఇరవై మూడవ అధ్యాయంలో కూడా మరి అనేక విషయాలు ఇజ్రాయేలు ప్రజల కొరకు వ్రాసి మరి వారు ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి, మరి కనాను దేశాన్ని స్వతంత్రించుకోవాలి అని అంటే వారు ఎలా ముందుకెళ్లాలో ఆ విషయాలన్నీ కూడా దేవుడు రాస్తూ వచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి మనం క్షుణ్ణంగా పరిశీలన చేస్తే దేవుడు అంటాడు, మోషేను ఏర్పాటు చేసుకుని మీరు లేని వార్తలను పుట్టింపకూడదు, ఏది జరిగితే దాని గురించే మీరు మాట్లాడాలి. లేనిపోని వార్తలు మీరు మీ జీవితంలోనికి రానివ్వకూడదు. లేనిపోని వార్తలను మీ జీవితంలో పుట్టించి దేవుని కోపాగ్నికి మీరు లోను కాకూడదు అని మాట్లాడుతూనే అన్యాయపు సాక్ష్యమును మీరు పలకకూడదు. ఇతరుల పట్ల మీరు అన్యాయంగా, ఒకరి పట్ల అన్యాయముగా లేనిపోని ఆ జరగనటువంటి విషయాలు సాక్ష్యంగా సాక్ష్యంగా చెప్పకూడదు అనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా అనేక విషయాలు తెలియచేస్తూ మరి దేవుడు అంటాడు, ఆరు సంవత్సరములు మీ భూమిని విత్తి వ్యవసాయం చేయాలి, ఏడవ సంవత్సరమున దానిని బీడి భూమిగా వదిలిపెట్టాలి. ఎందుకంటే అడవి మృగములు, జంతువులు దానికి ఆహారంగా అవుతాయి. ఆరు సంవత్సరాలు మన మీరు ప్రశాంతముగా మీ యొక్క ఆ పొలమును, భూమిని సేద్యం చేసుకొని పంటను పండించుకోవచ్చు. ఏడవ సంవత్సరము దాన్ని విడిచిపెట్టాలి. భూమిని విడిచిపెట్టినట్లయితే అడిగి అడవి మృగములు, జంతువులు ఆ ఆ యొక్క పంటను తింటాయి. దేవుడు సృష్టించినటువంటి ఆ జంతువులు వాటికి ఆహారం దొరకాలి అని అంటే మీరు కంటిన్యూస్గా వ్యవసాయం చేయకూడదు, కంటిన్యూస్గా మీరు ఆ భూమిని సేద్యం చేయకూడదు. ఆరు సంవత్సరాలు ఖచ్చితముగా మీరు సేద్యం చేసుకొని ఆ యొక్క పంటను కావలసినటువంటి ధాన్యమును మీరు పండించుకొని ఏడవ సంవత్సరమున మీరు దాన్ని విడిచిపెట్టాలి అనేటటువంటి విషయాలను కూడా దేవుడు తెలియచేస్తూ ఇంకా ముందుకెళుతూ అంటాడు, సంవత్సరమునకు మూడు మారులు నాకు పండగ ఆచరించవలెను.
పులియని రొట్టెల పండుగను సంవత్సరానికి మూడు సార్లు మీరు తప్పకుండా ఆచరించాలి. దేవుని యొక్క భయమును భక్తిని కలిగి దేవుడు ఎలా చెప్తూ ఉన్నాడో ఆ ప్రకారంగా మీరు ప్రవర్తించాలి అని దేవుడు మోషేతో ఇజ్రాయేలు ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా ఆయన సన్నిధిన మీరు జాగ్రత్త పడాలి. ఆయన మాట మీరు వినాలి. ఆయనకు కోపము ఏమాత్రము కూడా మీరు రేపవద్దు. ఆయన సన్నిధిలో మీరు సాగిలపడాలి. దినదినము ఆయన సన్నిధికి వచ్చి మీకు కావలసినటువంటి విషయాలు, మీరు ఎలా ఈ భూమి మీద బ్రతకాలో దేవుణ్ణి అడగాలి, దేవునికి భయపడాలి, ఆయన సన్నిధికి వచ్చి సాగిలపడాలి. అంత మాత్రమే కాదు, దేవునికి కోపమును పుట్టింపవద్దు అని దేవుడు ఇక్కడ మరి ఇరవై మూడవ అధ్యాయములో మరి రాస్తూ వచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగే ఆ దేవుడు ఇంకా అనేక విషయం విషయాలు మాట్లాడుతూ మరి వారి యొక్క ఆ దేవతలకు సాగిల పడకూడదు. ఎవరి యొక్క దేవతలకు? దేవుని యొక్క మరి దేవునికి వ్యతిరేకమైనటువంటి ఆ జీవితాన్ని జీవిస్తూ విగ్రహములను తయారు చేసుకొని సృష్టికర్తను మర్చిపోయి వారు తయారు చేసుకున్నటువంటి విగ్రహాలకు మీరు సాగిల పడకూడదు. వారి విగ్రహములకు మీరు మొక్కకూడదు, అవి ఉట్టివి అని దేవుడు ఇజ్రాయేలు ప్రజలతో మాట్లాడుతూ ఉన్నాడు. వారు ఎవరంట? మరి అమోరీయులు, హిత్తీయులు, పెరిజ్జీయులు, కనానీయులు, హివ్వీయులు, యెబూసీయులు మరి వారున్న చోటుకు నిన్ను రప్పించును, నేను వారిని సంహరించదను. వారి దేవతలకు మీరు సాగిల పడకూడదు, వాటిని పూజింపకూడదు. వారి క్రియల వంటి క్రియలు చేయక వారిని మరి తప్పక నిర్మూలము చేసి వారి విగ్రహములను బొత్తిగా పగలగొట్టవలెను. వారి కలుగున్నటువంటి విశ్వాసములను వారినే మరి కలగని కలగనీయడి. వారు కలిగి ఉన్నటువంటి విశ్వాసమును వారు మాత్రమే కలిగి ఉండేటట్లుగా ఉండాలి. మీరేమాత్రము కూడా వారి యొక్క విగ్రహములకు సాగిల పడకూడదు. వారి విగ్రహములను మీరు పూజింపవద్దు. వారి యొక్క విగ్రహములను నేను త్వరలో నాశనం చేయబోతున్నాను అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, నీ దేవుడైనటువంటి యెహోవాను మరి సేవింపవలెను. అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పాదమును దీవించును, నేను నీ మధ్య నుండి రోగమును తొలగించెదను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీ దేవుడైనటువంటి యెహోవాకు మాత్రమే మరి నీవు మ్రొక్కాలి, ఆయనను మాత్రమే నీవు సేవించాలి, ఆయన సన్నిధికి మాత్రమే నీవు వచ్చి సాగిలపడాలి. ఇతర ఏ దేవతలను నీవు దరిచేరకూడదు, వాటికి నీవు పూజ చేయకూడదు, ఆ విగ్రహములకు నీవు సాగిల పడకూడదు అని దేవుడు ఇజ్రాయేలు ప్రజలను ఉద్దేశించి మోషేతో మాట్లాడుతున్నటువంటి ఈ మాటలు మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఏమాత్రము కూడా దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు మనము చేసేవారిగా ఉండకూడదు. దేవుడు మరి మనిషి కోసం కోసము ఈ సృష్టిని సృష్టించాడు. సృష్టిలో ఉన్నటువంటి సమస్తమును కలుగజేశాడు. సూర్యుడు, చంద్రుడు, అలాగే జంతువులు, రకరకాల పక్షులు, చేపలు, ఈ సృష్టిలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి వాటిని దేవుడు మనిషి కోసము సృష్టిస్తే మనిషి ఏం చేస్తున్నాడంటే ఈ సృష్టిని పూజిస్తూ ఉన్నాడు. ఈ సృష్టిలో ఉన్న వాటి ఆ ఎదుట సాగిలపడి పూజ చేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత అవివేకము, ఎంత అలా అనాలోచన చేస్తూ మరి తన ఇష్టమైనటువంటి ఆ విగ్రహములను వస్తువులుగా తయారు చేసుకుని వాటిని దగ్గర పెట్టుకొని సాగిలపడి ఇదే దేవుడని చెప్పి మరి ఎంత అమాయకంగా పూజలు చేస్తలేదు. దేవుడు అంటాడు, నీవు నీ సృష్టికర్త అయినటువంటి యెహోవాకు మాత్రమే సాగిలపడాలి, ఆయనను మాత్రమే పూజించాలి, ఆయనను సేవించాలి, ఆయనకు నీవు భయపడాలి అనేటటువంటి విషయాలు తెలియజేస్తున్నాడు కదా. మరి నీవు ఎవరిని సేవిస్తూ ఉన్నావు? నిజంగా సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి సేవిస్తూ ఉన్నావా? ఈ సృష్టిలో ఉన్నటువంటి వాటిని నీ అంతట నీవు తయారు చేసుకుని వాటికి సాగిల పడుతూ నీ యొక్క మరి ఆత్మీయమైనటువంటి జీవితాన్ని పాడు చేసుకుంటూ ఉన్నావా? ఒకసారి నీవు నీ మరి అంతరాత్మను పరిశీలన చేసుకోవాలి. నీవు ఒకసారి నీ హృదయము మరి ఏ విధంగా ఉందో నీవు ఆలోచన చేసుకోవాలి. దేవుడైతే మోషేతో ఇజ్రాయేలు ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు ఏ విధంగా ఉన్నావు? ఎవరికి నీవు పూజ చేస్తూ ఉన్నావు? నిజంగా దేవుడు మరి నీ హృదయాన్ని తాకినట్లయితే ఈ సృష్టిని ఎలాగైతే సృష్టించాడో, ఈ సృష్టిలో నీవు నివసించటానికి మరి నిన్ను ఎలాగైతే తయారు చేశాడో, ఆ సృష్టికర్తను నీవు మర్చిపోయి, ఆ సృష్టికర్తను నీవు పక్కన పెట్టి, ఆ సృష్టికర్తను నీవు పూజింపకుండా, ఆయనకు సాగిలపడకుండా, ఆయనకు నీవు భయపడకుండా, నీ ఇష్టానుసారమైనటువంటి ఆ ఒట్టి విగ్రహములను తయారు చేసుకుని వాటి ఎదుట సాగిలపడుతూ నీ యొక్క ఆత్మీయమైనటువంటి జీవితాన్ని పాడు చేసుకుంటూ ఉన్నావు. జాగ్రత్త. దేవుడు అంటూ ఉన్నాడు, ఇజ్రాయేలు ప్రజలను అద్భుతమైనటువంటి రీతిగా ఐగుప్తు దేశములో నుండి బయటకు తీసుకొచ్చి అరణ్య మార్గము గుండా వారిని నడిపిస్తూ అద్భుతమైనటువంటి ఆశ్చర్య కార్యాలు చేస్తూ వారిని పాలు తేనెలు ప్రవహించేటటువంటి దేశానికి నడిపించాలని దేవుని యొక్క ప్రణాళిక అయి ఉన్నది, దేవుని యొక్క ఆశ అయి ఉన్నది. కానీ ఇజ్రాయేలు ప్రజలు ఎలా ఉన్నారు అనంటే దేవుడు చేసినటువంటి మహా అద్భుతమైనటువంటి కార్యాలను పక్కన పెట్టి వాటిని మర్చిపోయి ఈ లోక సంబంధమైనటువంటి ఆచారాలను పాటిస్తూ వారు ముందుకెళ్తున్నట్టుగా మనం లేఖనాలలో పరిశీలన చేస్తూ వచ్చాం. ఇంకను దేవుడు అంటాడు, మరి ఆ ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే, నీవు అభివృద్ధి పొంది ఆ దేశమును స్వాధీనపరుచుకుని వరకు క్రమక్రమముగా వారిని నీ యొద్ద నుండి వెళ్ళగొట్టెదను. మరియు ఎర్ర సముద్రము నుండి ఫిలిష్తీయుల సముద్రము వరకును, అరణ్యము నుండి నది వరకును నీ పొలిమెరలను ఏర్పరచెదను. ఆ దేశ నివాసులను నీ చేతికి అప్పగించెదను. నీవు నీ ఎదుట నుండి వారిని వెళ్ళగొట్టెదవు అనే విషయాలు దేవుడు మరి మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇరవై నాలుగవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఇప్పటి వరకు మరి గడిచిన దినమందు మాట్లాడుకున్నటువంటి మాటలు క్షుణ్ణంగా పరిశీలన చేశాం కదా. దేవుడు మరి ఈ రోజు నీ కొరకు నా కొరకు ఇరవై నాలుగవ అధ్యాయంలో దేవుడు ఏం మాట్లాడబోతున్నాడో ఒకసారి మనం పరిశీలన చేసుకుందాం. ఇరవై నాలుగవ అధ్యాయంలో మొదటి వచనములో దేవుడు ఏమని మాట్లాడుతూ ఉన్నాడంటే, ఆయన మోషేతో ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. నీవును అహరోనును మరి నాదాబును అబీహును ఇజ్రాయేలుల పెద్దలలో డెబ్బది మందిని యెహోవా యొద్దకు ఎక్కి వచ్చి దూరముగా సాగిలపడాలి. మోషే, నీవు అహరోను నాదాబు అబీహులు వారితో కూడా డెబ్బది మంది ఇజ్రాయేలు ప్రజలలో ఉన్నటువంటి పెద్దలతో కూడా యెహోవా సన్నిధికి యెహోవా యొద్దకు వచ్చి నీవు సాగిలపడాలి. మోషే మాత్రము యెహోవాను సమీపించాలి. డెబ్బది మందిని తీసుకొని వచ్చి దేవుని సన్నిధికి వచ్చి మీరు సాగిలపడాలి. మరి ప్రత్యేకంగా ఉన్నటువంటి మోషే మాత్రం దేవుణ్ణి సమీపింపాలి. ఆయన దేవుని సమీపించాలి. వారు మరి ఇజ్రాయేల్ ప్రజలు ఏ మాత్రము కూడా దేవుణ్ణి సమీపించకూడదు. వారు వచ్చి సాగిలపడాలి. దేవుని సన్నిధికి వచ్చి వారు ఆ సాగిలపడాలి, దేవుని సమీపింపకూడదు అని మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రజలు అతనితో ఎక్కి రాకూడదు.
మోషే వచ్చి యెహోవా మాటలన్నిటినీ విధులన్నిటినీ ప్రజలతో వివరించి ఆ చెప్పెను. దేవుడు చెప్పినటువంటి మాటలు ఇజ్రాయేలు ప్రజలతో ఆ క్షుణ్ణంగా వివరించి మాట్లాడాడు. మరి దేవుడు చెప్పినటువంటి మాటలు ఆ ఏ మాటలు? మీరు దేవునికి భయపడాలి, దేవునికి సాగిలపడాలి, దేవుణ్ణి పూజించాలి, మీరు ఆరు సంవత్సరాలు మీ పంటను పండించుకోవాలి, ఏడవ సంవత్సరంలో దాన్ని విడిచిపెట్టాలి. ఇలాంటి అనేక రకాల న్యాయ విధులన్నిటినీ కూడా మోషే ద్వారా దేవుడు తెలియచేసి ఇజ్రాయేలు ప్రజలకు చెప్పమని చెప్తూ ఉన్నాడు. ఏదైతే దేవుడు చెప్తున్నాడో ఆ విషయాలన్నీ కూడా ఇజ్రాయేలు ప్రజలకు క్షుణ్ణంగా వివరించి చెప్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగే మనం ఒకసారి ఆ మరి ఆ మూడవ వచనములో చివరి భాగంలో చూస్తే, చివరి భాగముని గమనిస్తే, యెహోవా చెప్పిన మాటలన్నిటినీ ప్రకారము చేసేదమని ఏక శబ్దముతో ఉత్తరమిచ్చిరి. మోషే ఇజ్రాయేలు ప్రజల కొరకు ఏ మాటలైతే చెప్పాడో మోషే ఆ మాటలన్నిటినీ మోసుకుని వచ్చి ఇజ్రాయేలు ప్రజలతో చెప్పినప్పుడు వారు ఏకస్వరముతో మేము ఈ విధంగా చేస్తాము, నీవు చెప్పినటువంటి మాటలను తూచా తప్పకుండా మేము చేస్తాము, ఆ విధంగా మేము ప్రవర్తిస్తాము అని ఇజ్రాయేలు ప్రజలు మోషేతో పలికినట్లుగా మనం ఈ మాటలు ఈ యొక్క లేఖన భాగాలలో గమనించవచ్చు. మరియు మోషే యెహోవా మాటలన్నిటినీ వ్రాసి ఉదయమందు లేచి ఆ కొండ దిగువకు వచ్చి బలిపీఠము కట్టి పన్నెండు గోత్రముల యొక్క ఆ వారిని పేర్లను జ్ఞాపకం చేసుకొని మనిషికి ఒక స్తంభమును అక్కడ నిలుపుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇజ్రాయేలు ఆ ప్రజల కొరకు మరి దేవుడు చెప్పినటువంటి ప్రతి మాటను ఇజ్రాయేలు ప్రజలకు తెలియచేస్తూనే ఆయన పన్నెండు గోత్రాల వారిని జ్ఞాపకం చేసుకొని పన్నెండు స్తంభాలను అక్కడ నిల్చోబెడుతూ ఉన్నాడు. దేవునికి బలిపీఠం కడుతూ ఉన్నాడు. దేవునికి బలివ్వడానికి మోషే సిద్ధమవుతూ ఉన్నాడు. దేవుని ప్రత్యక్షతను మోషే చూడడానికి, ఇజ్రాయేలు ప్రజలకు చూపించటానికి, దేవుడు ఈ ఐగుప్తు ప్రాంతములో నుండి మీ మీకు మీ కొరకు మిమ్మల్ని ఏ విధంగా రక్షించాడో ఆయన యొక్క ప్రత్యక్షను మీకు కనబరుస్తానని మోషే ఆతురతగా దేవుని ప్రత్యక్షతను చూడాలని ఆశపడుతూ ఉన్నాడు. ఇజ్రాయేలు ప్రజలకు దేవుని యొక్క ప్రత్యక్షతను చూపించటానికి మరి ఎంతో ఇష్టపడుతూ ఉంటున్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, ఆయన ఇక్కడ కింది వచనములో మాట్లాడితే, అప్పుడు మోషే మరి ఆ యొక్క ఆ ఆ కొండ మీదకి ఎక్కి ఆ యొక్క దేవుని సన్నిధిలో ఆ బలిపీఠము కట్టిన ఆ చోట కోడెలను వధించి ఆ రక్తమును అక్కడ ప్రోక్షించి, అప్పుడు మోషే వాటి రక్తములో సగము తీసుకుని పళ్ళెములో పోసి ఆ రక్తములో సగము బలిపీఠం మీద ప్రోక్షించి అతడు నిబంధన గ్రంథమును తీసుకుని ప్రజలకు సమీపింపగా వారు యెహోవా చెప్పిన వన్నీయు చేయుచు విధేయులమై యుందుమనిరి. దేవుడు చెప్పినటువంటి మాటలు మరి ఏ విధంగా ఉన్నాయంటే, మోషే ఏదైతే మరి దేవుడు ఏదైతే మోషేతో చెప్పుకుంటూ వచ్చాడో ఆ మాటలన్నీ కూడా ఇజ్రాయేలు ప్రజలు మేము చేస్తాము, మేము ప్రవర్తిస్తాము, మేము దేవుడు చెప్పిన మాటల ప్రకారం మేము నడుస్తాము అని ఇజ్రాయేలు ప్రజలు మరి మోషేతో చెప్తూ ఉన్నారు. వారు అంట ఏకస్వరముతో మరి మోషేతో మాట్లాడుతూ ఉన్నారని లేఖన భాగాలు తెలియచేస్తూ ఉంటున్నాయి ప్రియ దేవుని బిడ్డలారా. ఆ తర్వాత మోషే, అహరోను, నాదాబు, అబీహు ఇజ్రాయేలుల పెద్దలలో డెబ్బై మంది ఎక్కిపోయి ఇజ్రాయేలులు దేవుని చూచిరి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇప్పటి వరకు దేవుడు మరుగై ఉన్నాడు కదా, ఇప్పుడు ఇజ్రాయేలు ప్రజలు దేవుని యొక్క ఆ ప్రత్యక్షను దేవు దేవుణ్ణి చూశారని లేఖన భాగాలలో రాయబడింది. ఆయన పాదముల కింద మరి నిగనిగలాడు ఆ నీలమయమైనటువంటి వస్తువులన్నీ కూడా కనబడుతూ ఉన్నాయి. ఆకాశ మండలము తేజముల వంటి అవి కనిపిస్తూ ఉన్నాయి. ఆయన ఇజ్రాయేలులో ప్రధానులను ప్రధానులకు ఏ హానియు కూడా చేయలేదు. ఇజ్రాయేలు ఆ ప్రజలలో ఉన్నటువంటి ఆ డెబ్బది మందికి దేవుడు ఎలాంటి హాని చేయలేదు అని లేఖనాలలో దేవుడు మాట్లాడుతూ వస్తూ, ఆయన ఇజ్రాయేలులలో ప్రధానులకు ఏ హానియు చేయలేదు, వారు దేవుని చూసి అన్నపానములను పుచ్చుకునిరి. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు కొండ ఎక్కి నా యొద్దకు వచ్చి అచ్చట నుండుము, నీవు వారికి బోధించినట్లు నేను వ్రాసిన ఆజ్ఞలను ధర్మశాస్త్రమును రాతి పలకలను నీకిచ్చిదనగా మోషే ఆ యొక్క పరిచారకుడైనటువంటి యెహోషు యెహోషువ లేచి మోషే దేవుని కొండ మీదకి ఎక్కెను. మోషే, నేను చెప్పినటువంటి ఆ ఇజ్రాయేలు ప్రజల కొరకు నేను రాసినటువంటి ఆ ఆజ్ఞల యొక్క పలకలను నీ చేతికి ఇస్తాను. ఆ పలకల మరి నీ చేతికి ఇచ్చినప్పుడు నేను ఏదైతే రాసి ఇచ్చానో దాని ప్రకారం వారు నడవాలి అని మోషేతో తెలియచేస్తూ ఉన్నాడు. అప్పుడు మోషే తన పరిచారకుడైనటువంటి యెహోషువను తీసుకెళ్ళి ఆ యొక్క పలకలను తీసుకొని రావడానికి మరి ఆ కొండ ఎక్కి ఆ పోయాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అప్పుడు అతడు పెద్దలను చూసి, మేము మీ యొద్దకు వచ్చే వరకు ఇక్కడనే ఉండిరి ఉండుడి, ఇదిగో అహరోనును హూరును మీతో ఉన్నారు, ఎవనికైనాను వాద్యమున్న ఎడల వారి యొద్దకు వెళ్ళవచ్చునని వారితో చెప్పెను. మోషే కొండ మీదికి ఎక్కినప్పుడు ఆ మేఘము కొండను కమ్మెను.
మోషే ఆ యొక్క కొండ మీదకి ఎక్కినప్పుడు ఒక మేఘము మరి ఆ కొండను కమ్మింది. ఆ మేఘము మరి దేవుడు ఏర్పాటు చేసినటువంటి మేఘము, మోషేను వెంబడిస్తున్నటువంటి మేఘము దేవుడు ఏర్పాటు చేసినటువంటి మేఘము. ఆ మేఘము ఆ యొక్క సీనాయి ఆ పర్వతం మీదకి వచ్చి అక్కడ మరి కనబడింది కనబడింది. ప్రియ దేవుని బిడ్డలారా, యెహోవా మహిమ సీనాయి కొండ మీద నిలిచెను, మేఘము ఆరు దినములు దానిని కమ్ముకొనెను. ఏడవ దినమున ఆయన ఆ మేఘములో నుండి ఆ మోషేను పిలిచినప్పుడు యెహోవా మహిమ ఆ కొండ శిఖరము మీద దహించు అగ్ని వలె ఆ ఇజ్రాయేలు ఇజ్రాయేలుల కనులకు కనబడెను. అప్పుడు మోషే ఆ మేఘంలో ప్రవేశించి కొండ మీదికి ఎక్కెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇజ్రాయేలు ప్రజలకు దేవుని యొక్క ప్రక్ష ప్రత్యక్షత దేవుడు కనిపించాడు. ఎప్పుడైతే మోషేను దేవుడు పిలిచాడో, కొండ మీదికి రా మోషే, నేను మరి రాసినటువంటి ఆ పలకలను ఆజ్ఞలను నీకు ఇస్తాను అని చెప్పి ఎప్పుడైతే దేవుడు మోషేతో చెప్పాడో, ఆ చెప్పిన వెంటనే మోషే ఆ యొక్క మేఘము సహాయముతో కొండ మీదకి ఎక్కాడు. కొండ మీదకి ఎక్కి దేవుని ప్రత్యక్షతను చూశాడు. దగదగలాడేటటువంటి ఆ మంట కనిపిస్తా ఉంది. ఆ యొక్క ఆ సీనాయి పర్వతము మీద అగ్ని వలె అగ్ని వలె ఇజ్రాయేలుల కనులకు కనబడింది. అప్పుడు మోషే ఆ మేఘములో ప్రవేశించాడు, కొండ మీదకి ఎక్కాడు. మోషే ఆ కొండ మీద రెయ్యింబగలు నలభది ఆ దినములు ఆ కొండ మీద ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మోషే దేవుని యొక్క ప్రత్యక్షతను చూడాలి అనుకొని, దేవుని యొక్క ఆ స్వరూపమును చూడాలి, మోషేతో కూడా ఇజ్రాయేలు ప్రజలకు దేవుని ప్రత్యక్షతను చూపించాలని ఆశపడ్డాడు. ఆ మాదిరిగానే దేవుడు మోషేని సినాయి ఆ పర్వతం మీదకి పిలిపించుకొని ఇజ్రాయేలు ప్రజలలో ఉన్నటువంటి డెబ్బై మందిని పోగు చేసి, అలాగే మరి అహరోను, నాదాబు, అబీహులు వారితో కూడా వెళ్ళి దేవుని యొక్క ప్రత్యక్షతను చూసినట్లుగా మనం లేఖన భాగాలలో గమనించవచ్చు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదంతయు దేనికి? ఇజ్రాయేలు ప్రజలు ఆ యొక్క మరి దేవుని మాటలను ఏ విధంగా వినాలి, దేవుని మాటల ప్రకారం ఎలా నడవాలి, దేవుని ధర్మశాస్త్రమును ఎలా పాటించాలి, దేవుని యొక్క న్యాయ విధులను ఎలా ఆచరించాలి అనేటటువంటి విషయాలు దేవుడు మోషేతో చెప్పుకుంటూ ఎలా నడవాలో మోషే ద్వారా ఇజ్రాయేలు ప్రజలను నడిపిస్తూ వస్తా ఉంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మొదటి నుంచి ఇజ్రాయేలు ప్రజలను దేవుడు విడవకుండా పాలు తేనెలు ప్రవహించేటటువంటి ఆ కనాను ప్రాంతానికి నడిపించాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఇజ్రాయేలు ప్రజలేమో కష్టాలు రాగానే దేవుణ్ణి విడిచిపెడుతూ ఉన్నారు.
నష్టాలు రాగానే దేవుణ్ణి పక్కన పెడుతూ ఉన్నారు. దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞలను, ధర్మశాస్త్రమును, న్యాయ విధులను వారి వ్యక్తులుగా లేరు. దేవుని యొక్క ప్రత్యక్షతను కనులారా వారికి చూపి దేవుని ప్రత్యక్షతను ఇజ్రాయేలు ప్రజలకు చూపించాడు. మోషే ఇజ్రాయేల్ కనబరిచాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ఇరవై అటువంటి మాటలను మనము జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు ఇజ్రాయేలు ప్రజ ఐగుప్తు ప్రాంతము నుండి వారిని ఆ విడిపించాడు. వారిని తీసుకువెళ్ళాలనేటటువంటి ఆశ కలిగి దేవుడు ముందుకెళుతూ ఉంటున్నాడు. లేఖన భాగాన్ని బట్టి ఇరవై నాలుగవ అధ్యాయంలో దేవుడు బట్టి, దేవుని మాటలను బట్టి, ఆయన యొక్క న్యాయ విధులను బట్టి తెలుసుకోవాలి. మనం ఎలా ప్రవర్తించాలో, ఎలా నడవాలో, పూజించాలో కూడా దేవుడు ఇక్కడ తెలియజేస్తూ వచ్చాడు. ఆయన మాటలను మాత్రమే వింటూ ఆయన ఆజ్ఞలను, ఆయన విధులను, ఆయన కట్టడలను, ఆయన ధర్మశాస్త్రమును పాటిస్తూ అని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. నీవు నేను పోయి ఈ సృష్టిలో ఉన్న వాటిని పూజిస్తూ మనము అద్భుస్తూ ఉన్నాం. నిజంగా ఈ యొక్క అటువంటి ఆ ఆ యొక్క ఆ స్థితిని మనము దేనికి పడితే దానికి మొక్కేటటువంటి ఆ జ్ఞానములో మనము అనుకోవడం లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకానొక దేవుడు అనగా యెహోవా దేవుడు సృష్టించాడు. ఈ సృష్టిలో ఉన్నటువంటి మనమేమో ఈ సృష్టిలో ఉన్న వాటిని పూజిస్తూ దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు చేస్తూ నడుస్తూ ఉన్నాం. కనుక అలా నడవకూడదనే ఇజ్రాయేలు ప్రజల కొరకు ఆనాడు మోషేను ఏర్పాటు చేసుకుని దేవుడు కొన్ని న్యాయమైనటువంటి విధులను, ఆజ్ఞలను వారి కొరకు రాయించి ఇచ్చాడు. కనుక చదవ చదివినటువంటి మనం, తెలుసుకున్నటువంటి మనం, ధ్యానించినటువంటి మనం ఎలా ఉన్నామో, ఎలా ముందుకు కొనసాగుతూ ఉన్నామో ఒకసారి మనల్ని మనం మన హృదయ పరిశీలన చేసుకుని ముందుకు వెళ్ళాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఈ నా కొద్ది మాటలు ముగిస్తూ.